హాయ్ అండి, welcome back to our channel Bezawadian Cooking Corner. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో నేను చేయబోతున్న రెసిపీ Ravva kesari అండి. మా పాప ఏదన్నా స్వీట్ చేయమా అని అడిగిందనమాట. దాని గురించి నేను చేస్తున్నాను. ఇది నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తానండి. ఇది చాలా క్విక్గా చేసేయచ్చు, ఈజీ ప్రాసెస్ అండి. చాలా సింపుల్గా ఎవరైనా చేసేయచ్చు అనమాట. దీన్ని ఎలా చేస్తానో నేను చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్ వేడయిందండి. ముందుగా నెయ్యి వేసుకుందామండి. 3 టేబుల్ స్పూన్లు ఒకటి వేసుకున్నాను, ఇది రెండోది. డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను, వీటిని ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయినాయండి. ఇప్పుడు కప్పులోకి తీసుకుందాము. డ్రై ఫ్రూట్స్ తీసేసుకున్నానండి. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. ఈ కప్పుతో తీసుకున్నానండి. ఈ బొంబాయి రవ్వ వేసుకొని ఫ్రై చేసుకుందాం. మాడకుండా మంట చిన్నది పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి, మంచి స్మెల్ వచ్చేంత వరకు. ఓకే అండి, ఈ రవ్వ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇందులోకి 3 కప్పులు నీళ్లు తీసుకుందామండి. ఇదే కప్పుతో నేను రవ్వ తీసుకున్నాను. ఇదే కప్పుతో 3 కప్పులు నీళ్లు పోసుకున్నాను. అండి, 3 కప్పులు నీళ్లు పోసేసుకున్నాను. చక్కగా ఉడికించుకుందాం ఈ రవ్వని. ఈ రవ్వ అంతా మంచిగా ఉడికి దగ్గర పడుతుందండి, అంతవరకు ఉడికించుకోవాలి. చూసారు కదండి, చక్కగా ఇలాగా దగ్గర పడుతుంది. ఇది ఇలా ఎగురుకుంది కదా. ఇప్పుడు షుగర్ కూడా వేసేసుకుందాం. ఇదే కప్పుతో 1 కప్పు షుగర్ తీసుకున్నానండి. షుగర్ కూడా వేసేసుకుందాం. ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యి మళ్ళీ దగ్గరగా ఉడికిద్దండి. అప్పటి వరకు ఉడికించుకోవాలి. రవ్వ వచ్చి నేను ఒక కప్పు తీసుకున్నాను కదండి, షుగర్ కూడా 1 కప్పు వేసుకున్నాను అనమాట. స్వీట్ ఎక్కువ తినమండి మేము, అందువల్ల నేను 1 కప్పు వేసాను. మీకు ఇంకెక్కువ కావాలనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువ వేసుకున్నా వెగట కొట్టిద్దండి, తినలేము స్వీటు. ఓకే అండి, షుగర్ అంతా మెల్ట్ అయిపోయి ఇలా దగ్గరగా అవుతుందన్నమాట. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలరు వేసుకుందామండి. ఇలా వాటర్లో వేసుకొని కలుపుకుని వేసుకుంటే చక్కగా కలిసిపోతుందండి. ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకుందాము. చక్కగా ఈ కలర్ అంతా దీనికి పట్టేటట్లుగా కలుపుకోవాలి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా డ్రై ఫ్రూట్స్. అండి, డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మరో 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకుందాము. నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి ఇలాంటి స్వీట్స్కి.
యాలకుల పొడి వేసేసుకున్నానండి, ఒక అర స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు మంచిగా ఈ నెయ్యి, డ్రై ఫ్రూట్స్ ఈ ఫ్లేవర్ పట్టేటట్లుగా ఈ కేసరికి చక్కగా కలిపేసుకుందాం. చూసారు కదా, అన్నీ వేసి కలిపేసుకున్నాను. ఇంకా అయిపోయిందండి. ఇలా ప్యాన్ కంటుకోకుండా చక్కగా ఇలాగా చూసారు కదా, నీట్గా వచ్చేస్తుంది. ఇంకా అయిపోయిందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎవరైనా చేయొచ్చు, చిన్నపిల్లలు కూడా చేసేయచ్చు అండి. మా పాపకి తినాలనిపించిందంట, ఈ స్వీట్ చేయమని అడిగిందనమాట, అందుకు చేస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి. ఓకే అండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము.
చూసారు కదండి ఈ స్వీట్ని నేను ఎలా ప్రిపేర్ చేశానో, చాలా తొందరగా అయిపోయింది కదా. మీకు కూడా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు తొందరగా అయిపోతుందండి. ఈ స్వీట్ని ట్రై చేసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఓకే అండి, ఈరోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.